Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండే మీకైతే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ప్రస్తుతం ఏం జరుగుతుంది ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. మీకు ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ వల్ల ఈ వీడియో ఇంకొకరికి యూజ్ కావడం అనేది జరుగుతుంది. మీకు తెలియకుండానే మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. మీకు ఎనర్జీస్ అయితే నేను తీస్తాను, ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న వ్యక్తులు, లేదా మీ పర్సన్ యొక్క రొమాంటిక్ ఫిగర్ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క మీకు మీ వ్యక్తి దూరం కావడానికి ఉన్న ఏ సిచ్యువేషన్ అయినా మీరు దీంట్లో ఇంప్లిమెంట్ అయితే చేసుకోవచ్చండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. First card అండి, కంట్రోలింగ్ వచ్చేసింది. రెండోది టాక్సిక్ వచ్చింది. థర్డ్ వన్ ఫర్గివింగ్ వచ్చింది. ఫోర్త్ వన్ ఆల్ టాక్ వచ్చింది. ఫ్యాసింగ్ ఇట్ వచ్చింది ఫిఫ్త్ వన్.
సిక్స్త్దేమో flash hope, dark side, seventh one undecided, childish, close off. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు అంత హ్యాపీగా అయితే లేరండి. చాలా ఎలా అంటే తనని తాను కంట్రోల్ చేసుకొని ఉంటూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇలా తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, ఇప్పుడు ఇది కరెక్ట్ టైం కాదు, నేను ఇప్పుడు థర్డ్ పార్టీ ఉన్న మీ పర్సన్ ఇద్దరికి ఒకరిపైన ఒకరికి జెలస్ అనేది ఉంది. అంటే కలిసే ఉంటున్నారు కానీ అంత హ్యాపీనెస్ అయితే లేదు వాళ్ళ రిలేషన్లో. కంట్రోల్డ్గా ఉంటున్నారు. అంటే నా గురించి నువ్వు ఎక్కడ అంటే వాళ్ళ యాక్టివిటీస్ ఉంటాయి కదా ఇద్దరికి సంబంధించినవి, ఇతను కానీ ఈమె కానీ ఒకరి గురించి ఒకరు ఎక్కడ బయట పెట్టేసుకుంటారో అని ఇద్దరు అదే మెంటాలిటీ తోటైతే ఉన్నారు. అంటే నమ్మకం అనేది లేదు. జస్ట్ కలిసే ఉంటున్నారు కానీ ఆ రిలేషన్లో గ్రోత్ లేదు. ఇద్దరికి ఎమోషనల్గా ఒకరిపైన ఒకరికి నమ్మకం అయితే లేదు. అంటే ఆ రిలేషను ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లోకి అయితే వచ్చేసింది. టాక్సిక్ అంటే ఆ పర్సను మేల్ అయినా ఫిమేల్ అయినా మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారో తన చుట్టూతల ఉన్న సిచ్యువేషన్స్ అయితే అన్నీ కూడా టాక్సిసిటీ అంటే విషపూరితమైనవి, విషం కలిగిన నేచర్ ఉన్నవి, అవి డేంజరస్ అన్నమాట. వారితోటి మీ పర్సన్ ప్యాచప్ అయి ఉన్నారు. ఆ సిచ్యువేషన్స్ అయితే బాగాలేవు అక్కడ. మళ్ళీ తను మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫర్గివింగ్ అంటే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు, నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా? ఎందుకనంటే థర్డ్ పార్టీ ఎప్పుడు కూడా వారి పైన ఎలాంటి కేర్ లేదు. జస్ట్ ఒక పొజెసివ్నెస్ తోటి, లస్ట్ తోటి వెళ్ళడం, ప్యాచప్ కావడం అయితే జరిగింది క్రష్ తోటి. కానీ అందులో ఎలాంటి జెన్యునిటీ లేదు. అంటే ఒక వారి యొక్క స్వలాభం కోసం ఆ రిలేషన్లోకి అయితే ఎంట్రీ ఇవ్వడం అనేది జరిగింది. అది మీ పర్సన్ ఎలా ఫీల్ అయ్యారంటే వారితోటి ఉంటే చాలా లైఫ్ అనేది బ్రైట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అది లేదు. లేకపోవడం వల్ల తను మళ్ళీ వారి ఆలోచనలు అయితే మీ పైన స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలనంటే మీరు వాళ్ళని ఫర్గివ్ చేయాలి. ఫర్గివ్ చేసి ఆ పాస్ట్ని మొత్తం మర్చిపోవాలి. గత జీవితంలో మీకు తనకి జరిగింది మొత్తం మర్చిపోయి మళ్ళీ కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తేనే మీ లైఫ్ అయితే మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. మీరు మీ పర్సన్ని క్షమించగలుగుతారా అని వారైతే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. నువ్వు నన్ను క్షమిస్తావా అని.
వారు ఇంకా ఎలా ఉంటున్నారంటే వారు ఆల్కహాలిక్ పర్సన్గా అయితే మారిపోయారు. ఎవ్రీడే చెడు అలవాట్లు అయితే మీ పర్సన్కి వచ్చాయి. అది మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా ఒంటరిగా వారికి వాళ్ళే కంపెనీ ఇచ్చుకుంటూ ఉన్నారు. ఎవరు లేరు వాళ్ళకి. వాళ్ళ యొక్క థాట్స్ ఎమోషనల్గా షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు. వాళ్ళ లోపల వాళ్ళే మాట్లాడుకోవడం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఉన్న లైఫ్ అయితే వాళ్ళకి నచ్చడం లేదు. నేను ఎందుకు వెళ్ళాను ఈ ఈ రిలేషన్షిప్లోకి, వెళ్ళకుండా ఉంటే బాగుండేది, నా కర్మ కొద్దీ వెళ్ళాను అని వాళ్ళని వాళ్ళని తిట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళకు వాళ్ళే సారీ చెప్పుకుంటూ ఉన్నారు, సముదాయించుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని పెట్టిన ఇబ్బందులన్నీ కూడా వాళ్ళకి గుర్తుకు రావడం ఇదంతా కూడా జరుగుతుంది. నేను ఇప్పుడు ఆ బంధంలో నుంచి ఎలా రిలీజ్ కావాలి, మళ్ళీ నేను ఎప్పుడు ఒక రెక్కలు వచ్చిన పక్షిలాగా నేను ఆకాశంలో విహరించాలి, నాకు చాలా భయమేస్తుంది థర్డ్ పార్టీని చూస్తూ ఉంటే, నాకు నా ఫాస్ట్ లైఫ్ అనేది వస్తుందా, నా గత జీవితం అనేది అని అయితే వారైతే అంటూ ఉన్నారండి. వారికి ఇప్పుడు లైఫ్లో ఏం మిగలలేదు, అంతా కూడా మొత్తం కోల్పోయాను, నేను దేనికోసం అయితే వెళ్ళానో అదంతా నాకు దొరకలేదు. అంటే మీ పర్సను ఒక ఎలా వెళ్ళారంటే ఒక లస్ట్ తోటి వెళ్ళారు, ప్లస్ డబ్బుకు అదే అంటే వారి థర్డ్ పార్టీ చూపెట్టే ఆపర్చునిటీస్కి వెళ్ళడం అయితే జరిగింది. బట్ వాళ్ళు ఎలా అంటే మీ పర్సన్కి జస్ట్ ఎరవేశారంతే, కానీ వాళ్ళు ఏమో జెన్యున్గా హెల్ప్ చేసే పీపుల్ అయితే కాదు. ఇతన్ని యూజ్ చేసుకోవడం కోసం వారి లైఫ్లోకి రప్పించారు. కానీ ఇతనికైతే హెల్ప్ అయితే చేయట్లేదు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు, చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు థర్డ్ పార్టీ వారు. వారు ఇద్దరు ఒకరికొకరు కూడా ఎమోషనల్గా కూడా అంత మంచి బాండింగ్ అయితే లేదు. ఇద్దరు కూడా ఎప్పుడు ఈ రిలేషన్ ఎండ్ చేసుకుందామా అనేలాగానే ఉన్నారు. కానీ కలిసే ఉంటూ ఉన్నారు. అంటే కలిసి ఉండే అంత మంచి ప్యూర్ లవ్ లేదు, విడిపోయే అంత శత్రుత్వం లేదు వాళ్ళిద్దరి మధ్యలో. అలాంటి రిలేషన్ తోటైతే వారైతే ఉంటూ ఉన్నారు. ఇద్దరు కూడా ఏం డిసైడ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. మీరా వారా అసలు మీ యొక్క పర్సన్ అయితే డిసైడ్ కాలేకపోతూ ఉన్నారు, ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇప్పుడు నాకు నేను ఎలా అంటే ఒక జంక్షన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నాను, నాకేం అర్థం కావట్లేదు. నా చైల్డిష్ మెంటాలిటీ వల్లనే నాకు ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. నేను ఎవరు కరెక్టు ఎవరు రాంగు అని నేను అప్పుడే అర్థం చేసుకొని ఉంటే బాగుండేది.
నేను నీకు చాలా ద్రోహం అయితే చేశాను, నీ లైఫ్లో మొత్తం ఏమి మిగిల్చకుండా నేను ఎమోషనల్గా, ఫిజికల్గా, టోటల్గా ఆల్ ఇన్ వన్గా నేను ఒక నీ లైఫ్ అనేది మొత్తం డిస్ట్రాయ్ చేసేసి నేను హర్ట్, అన్ని విధాలుగా హర్ట్ అనేది చేసేసాను. అసలు నీ జీవితాన్ని లేకుండా సర్వనాశనం చేశాను. నిన్ను ఒక చీకట్లో నిల్చోబెట్టి నా జీవితాన్ని నేను వెలుగు కోసం నేను వెతుక్కుంటూ వెళ్ళాను. బట్ నేను దేనికోసం అయితే వెతుక్కుంటూ వెళ్ళానో అది అయితే నాకు కూడా కరువైపోయింది అని అయితే అంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ నాకు 24x7 గుర్తుకొస్తూ ఉన్నావు అని అయితే అంటూ ఉన్నారండి. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దాము. వేరే డెక్ నుంచి ఏమేం కార్డ్స్ వస్తాయో చూద్దాము. వారిద్దరి మధ్యలో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ పర్సన్కి మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దాం. 1. ఓ చాలా కార్డ్స్ వచ్చాయండి. ఇవే కార్డ్స్ తీస్తా నేను. చారియట్ వచ్చిందండి. అంటే థర్డ్ పార్టీ వారు మీ యొక్క పర్సన్ని ఒక నియంతలాగా అయితే పరిపాలిస్తూ ఉన్నారండి. అది కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే వాళ్ళ ఆధీనంలో మీ పర్సన్ ఉండాలి. హ్యాంగ్డ్ మ్యాన్ కూడా చూపిస్తూ ఉంది. అంటే వారికి అర్థం కావట్లేదు. హెరోఫెంట్ వచ్చింది. డెవిల్ కార్డు ఇది క్లోజ్ చేస్తున్నాను. 4 of wands, 3 of swords, 10 of wands, ace of pentacle, queen of cups. అంటే వారు ఒక డెవిలిష్ పీపుల్ తోటి ప్యాచప్ కావడం వల్ల మిమ్మల్ని మిస్ చేసుకున్నారు. ఇదంతా తనకి చాలా హార్ట్ బ్రేక్గా ఉంది. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తానా రానా అని తలక్రిందులుగా ఉండైతే ఆలోచిస్తూ ఉన్నారు. జడ్జిమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. మీ నుంచి దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి రావాలని. నాకున్న చెడు అలవాట్లన్నీ నేను మానేస్తాను, నువ్వు నా తిరిగి నా లైఫ్లోకి వచ్చేయి అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా థర్డ్ పార్టీ ఏమో చాలా కన్నింగ్ బుద్ధి అయితే చూపిస్తుంది. అదంతా కూడా తనకు అర్థమైపోయింది. కాబట్టి మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. 4 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు మీతోటి న్యూ బిగినింగ్ అనేది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే హార్ట్ బ్రేక్ తోటి అయితే ఉన్నారు. లైఫ్ అయితే చాలా బర్డెన్గా ఉంది. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. మీరు వారు కూడా ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుంది లాంగ్ డిస్టెన్స్లో ఉండి కూడా. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం వల్లనే మీరు తనకి దూరంగా ఉంటున్నారని కూడా తనకు ఆల్రెడీ అర్థమైపోయింది.
మిమ్మల్ని పెట్టింది అంతా కూడా తనకి ఇప్పుడు ఎవ్రీడే మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. మీకు చేసిన ఆ బాధ, పెయిన్ అంతా కూడా మీరు ఇప్పుడు తననంత ఈజీగా అయితే నమ్మరు అని కూడా తనకైతే అర్థమవుతుంది. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. ప్రతిదానికి కూడా ఏంజిల్స్ ఇచ్చే సమాధానం రీకన్సిడర్. మళ్ళీ మీ యొక్క పర్సన్ని మీరైతే రీకన్సిడర్ కండి. అంటే మీ సిచ్యువేషన్స్ పైన నేను వెళ్ళను, తను అక్కడే ఉండని, నా లైఫ్ అతని లైఫ్ అతను చూసుకున్నాడు, ఆమె లైఫ్ ఆమె చూసుకున్నది, నా లైఫ్లోకి మళ్ళీ ఎందుకు రావడం అని అనుకుంటే మాత్రం మీ రిలేషన్ ఎండ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒక స్టెప్ అయితే తగ్గనైతే తగ్గండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. Within the next few weeks, మీకు కొద్ది వారాలలో మీ పర్సన్ నుంచి ఏదైనా ఒక సందేశం అయితే వస్తుందండి. రొమాన్స్, మీ లైఫ్లోకి అయితే రొమాన్స్ కూడా రాబోతుంది. మీరు ఏదైతే కోల్పోయారో, ఏదైతే మిస్ అయ్యారో, తన నుంచి మీరు కోరుకున్న ఎమోషనల్ ప్రేమ అన్నీ కూడా మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నాయండి. ఇన్ the near future మీరైతే రాబోయే రోజుల్లో చాలా హ్యాపీగా అయితే ఉంటారు. టేక్ యాక్షన్, మీ రిలేషన్ గురించి ఒక చర్య అనేది తీసుకోండి. థర్డ్ పార్టీ వారి గురించి కూడా, ఎందుకనంటే వాళ్ళు మీరు ఇలాగే ఉంటే వాళ్ళు అలాగే ఎంజాయ్ చేస్తారు. మీ లైఫ్లోకి వచ్చింది వారు కదా, మీకు మీ పర్సన్కి మధ్యలో అంటే. కాబట్టి మీ పర్సన్ ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ అనేది వేస్తే మీరు మీ పర్సన్ వైపుగా ఉండి థర్డ్ పార్టీని అయితే జయించండి. తద్వారా మీ రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. థర్డ్ పార్టీ వారు బ్యాక్ స్టెప్ వేసి మీరు ఒకరికి ఒకరు హ్యాపీగా ఉండే సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. అది మీ పర్సన్ సపోర్ట్ చేస్తే, లేదంటే మీ లైఫ్లో మీరైతే ఉండండి. Take action. Not the right time. Present ఉన్న టైం అయితే మీకైతే కరెక్ట్ టైం అయితే కాదు. Ask your angels. మీ ఏంజిల్స్ని కూడా మీరు సమాధానాల కోసం అడగండి. అంటే మీ ఇంట్యూషన్ చెప్తుంది కదా, ఎవరు ఎన్ని చెప్పినా కానీ మీ ఇంట్యూషన్ చెప్పిందే 100% జరుగుతుంది. మనకు అది ప్రకృతి మనకు తెలియకుండా హెల్ప్ అనేది చేస్తుంది మంచి వాళ్ళకైతే. మీరు ప్రకృతితో ఆల్రెడీ కనెక్ట్ అయిపోయి ఉన్నారు వ్యూవర్స్. మీరు కూడా డైలీ మంచి మంచి మాటలు వినడం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. Communicate clearly. మీరు మీ యొక్క పర్సన్కి ఏదైనా చెప్పాలని అనుకుంటే దాన్ని క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి. చేయడం ద్వారా మీకైతే అంతా మంచి జరుగుతుంది. మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కానీ మీ పర్సన్ నుంచి మీరైతే అది రిసీవ్ చేసుకోవడానికైతే సిద్ధంగా ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. You are ready అంటూ ఉన్నారంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా మీరు రీయూనియన్కి కూడా సిద్ధంగా ఉండండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. Be assertive.
మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే పాజిటివిటీ తోటి ఉండండి. మీకైతే అంతా మంచి జరుగుతుందని ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీకు అంతగా నెగిటివ్గా అయితే ఏమైతే లేదు. థర్డ్ పార్టీకున్న మీ పర్సన్కి మధ్యనైతే ఇప్పుడు ఇద్దరు పూర్తిగా అటాచ్ చేయలేరు, అలాగే డిటాచ్మెంట్లో కూడా లేరు. టచ్ మీ not లాగా ఉన్నారు. ఎందుకు అనంటే మీరు మీతోటి బ్రేకప్ అయింది కాబట్టి ఇప్పుడు తను ఏంటంటే థర్డ్ పార్టీ తోటి ఉండాలి కాబట్టి ఉంటూ ఉన్నారు. సిచ్యువేషన్ తప్పదు కాబట్టి అనే సిచ్యువేషన్లో మీ పర్సన్ నుంచి కనుక మీకు పాజిటివ్ వైబ్స్ వస్తే మీరు కూడా తనకి హెల్ప్ చేసేలాగా ఉండండి. మీ లైఫ్లోకి వచ్చారు కదా అని తనని కాలర్ పట్టుకొని నిలదీసి నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని అంటే మీ యొక్క రిలేషన్కి అయితే ముప్పులు వచ్చే అవకాశం అయితే ఉందండి. మీరు ఒక స్టెప్ అయితే బ్యాక్ వేయండి. వేయడం వల్ల మీ బాండ్ అయితే స్ట్రాంగ్ అయితే అవుతుంది. మీ పర్సన్ అయితే తను ఒప్పుకుంటూ ఉన్నారు, నేను చేసింది తప్పే, నేను నా చైల్డిష్ మెంటాలిటీ తోటి చేశాను, నువ్వు నన్ను ఫర్గివ్ చేయి అని కూడా వాళ్ళు మిమ్మల్ని చెప్పుకుంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ చాలా ఆశలు చూపెట్టింది, దానివల్లనే నేను వెళ్ళడం అయితే జరిగింది అని కూడా వారి తప్పును వాళ్ళు అంగీకరిస్తూ ఉన్నారు కాబట్టి, పశ్చాత్తాపం పడుతూ ఉన్నారు కాబట్టి వారిని అయితే క్షమించి వదిలేయండి. మీ లైఫ్లోకి కనుక వస్తే ఇన్వైట్ చేయండి. వారు వచ్చారని వారిపైన అంటే ఇక అది ఏదో అంటారు కదా, ఇక అది తను రాగానే మీరు మాత్రం అటాక్ అయితే చేయకండి. చేస్తే తను ఇప్పటికీ తనకి కొంచెం ధైర్యం లేనట్టుగా కూడా మీ పర్సన్ బిహేవ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తే మీరు ఇప్పుడు తన కళ్ళకి చాలా బ్రైట్గా, అందంగా, స్మార్ట్గా కూడా కనబడుతూ ఉన్నారు. ట్రూ ఫీలింగ్స్ మీ పైన ఉన్నాయి, కానీ తనైతే వ్యక్తపరచలేకపోతూ ఉన్నారండి. నేను ఒక చీకటి లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నాను అని కూడా వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. నా యొక్క ఎంజాయ్మెంట్ అంతా పోయింది, నేను ఇప్పుడు చూడ్డానికేమో నేను ఒక పెద్ద మనిషిలాగా బిహేవ్ చేస్తూ ఉన్నాను, బట్ నేను చేసేదంతా నా పైన అందరూ జనాలు కూడా ఎలా చూస్తూ ఉన్నారంటే ఫోకస్ పెట్టనట్టే ఉంటున్నారు. కానీ నా యొక్క ప్రతి మూమెంట్ నన్ను నా చుట్టూతలో ఉన్న వాళ్ళు నన్ను ఎప్పుడు నా ప్రతి ఒక్క స్టెప్ను వాళ్ళు స్టడీ చేస్తూ ఉన్నారని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దాం. 13, 10, 29, 1, 26, 21, 8, 2, 18, 3, 5, 23, 31 ఈ డేట్ ఆఫ్ బర్త్లు అయితే వచ్చాయండి. మీ పర్సన్కి నుండి మీకు ఏ మంత్లో రీయూనియన్ ప్రపోజల్ వస్తుంది చూద్దాం. థర్డ్ పార్టీ తోటైతే జస్ట్ అలా ఉంటున్నారు అంతే అండి. వారైతే హ్యాపీగా లేరు, సంతోషంగా లేరు. ఒకరి అవసరం ఒకరికి ఉంది కాబట్టి అలా ఉంటూ ఉన్నారు. వాళ్ళైతే ఆల్మోస్ట్ విడిపోయినట్లే. కానీ తనకి మీ వైపు రావాలనంటే మీకు చేసిన దానికి తను భయపడుతూ ఉన్నారు. స్ట్రెంగ్త్, కరేజ్ అనేది లేదు మీకు చేసిన దానికైతే. మీకు ఏ మంత్లో రీయూనియన్ ప్రపోజల్ అనేది వస్తుంది? ఏప్రిల్లో మీకు రీయూనియన్ ప్రపోజల్ అయితే వస్తుందండి వ్యూవర్స్కి. వాళ్ళు విడిపోతారా అంటే ఆల్మోస్ట్ వాళ్ళైతే విడిపోయినట్టే, అంత హ్యాపీగా అయితే లేరు. కంట్రోలింగ్ లివింగ్లో ఉంటూ ఉన్నారు. కంట్రోలింగ్ చేస్తే ఆ రిలేషన్షిప్ అనేది ఎక్కువ రోజులు ఉండదు. ఎవరి ఆధీనంలో ఎవరు కూడా ఉండరండి. ఎప్పుడు రిలేషన్షిప్ అనేది స్వేచ్ఛగా ఉండాలి. ఒకరినొకరు గౌరవించుకున్నప్పుడే ఆ రిలేషన్ అనేది ముందుకెళ్తుంది. కానీ వాళ్ళకి అంతగా నమ్మకము లేదు, అలాగే ద్వేషము లేదు. అంటే న్యూట్రల్గా ఉన్నారనమాట. వాళ్ళు ఏ క్షణాన్నైనా విడిపోవచ్చు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. రాశుల పరంగా చూసినట్లయితే వృషభ రాశి, మకర రాశి, మేషరాశి, ధనస్సు రాశి, మీనరాశి, తులారాశి, కుంభరాశి, సింహరాశి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువగా రెజినేట్ అవుతుందంటే హెచ్ లెటర్ అండి, C letter, G letter, L letter, S letter, P letter, F letter, K letter, E letter, V letter, Z letter, O letter, X letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము, మీకు ఏం చెప్తారో యూనివర్స్.
బీ థ్యాంక్ఫుల్ అంటూ ఉన్నారు. మీకు మీ పర్సన్ అయితే thanks అయితే చెప్పుకుంటూ ఉన్నారండి. అంటే వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు మీకు చేసిన దానికి. ఏం చేయాలి అని వారికి అయితే అర్థం కావట్లేదు. వాళ్ళు ఒక డైలమా స్టేజ్లో కూడా ఉన్నారండి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు వారిని అయితే ఫర్గివ్ అయితే చేయండి. వారు కూడా పశ్చాత్తాపం కోరుకుంటున్నారు. అంటే ఏ ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక తప్పు అనేది చేస్తారు. అలాగే మీ యొక్క పర్సన్ని కూడా మీరు ఒక మదర్లీ నేచర్ తోటి క్షమించి వదిలేయండి. వారికి వారు మంచిగా మారి వస్తే మీ లైఫ్లోకి అయితే ఇన్వైట్ చేయండి. వాళ్ళు అలాగే టాక్సిసిటీ తోటి కనుక బిహేవ్ చేస్తే వారిని మీ లైఫ్లోకి మాత్రం రానివ్వకండి. ఎందుకంటే కొందరు అది అడ్వాంటేజ్గా అవకాశంగా మార్చుకోవాలని కూడా చూస్తారండి. వారి గ్రోత్ అనేది ఉండాలి. అంటే వీరు ఎలా అంటే థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ ఆల్రెడీ మీకు చాలా సార్లు మైండ్ గేమ్ ఆడుకుంటూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. మీ దగ్గర పాజిటివ్గా సిచ్యువేషన్స్ ఉంటే మీ వైపు, లేదా థర్డ్ పార్టీ దగ్గర పాజిటివ్గా ఉంటే అలా on and off situation create చేసుకుంటూ మైండ్ గేమ్స్ స్ట్రాటజీస్ అయితే ప్లే చేసిన పర్సన్ అయితే మళ్ళీ మీకు ఆల్రెడీ మీ ఇంట్యూషన్ అనేది చెప్తుంది తను మంచి ఉద్దేశంతో వచ్చారా చెడు ఉద్దేశంతో వచ్చారా అని. తను కనుక మంచిగా వస్తే మీ లైఫ్లోకి రిసీవ్ చేసుకోండి, లేదంటే తనని తన లైఫ్లో తనని ఉండనివ్వండి, మీ లైఫ్లో మీరు ఉండండి. మీ లైఫ్ని మీరు ఇలాగే లీడ్ చేసుకుంటూ మీకు యూనివర్స్ తోడైతే ఉంటుంది. మీ లైఫ్ మీరు ఇలాగే కంటిన్యూషన్ అయితే చేయండి, అది మీ ఇష్టం అండి. మీకు ఈ కార్డులో ఏమొస్తాయో చూద్దాం. వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో, వారు నిజంగా ఫీల్ అవుతూ ఉన్నారా మీ గురించి. నీ లైఫ్ నీకు అన్నీ దొరుకుతూ ఉన్నాయి, నీకు నేను అన్నీ కొరతే చేశాను, నీలాంటి మంచి వ్యక్తికి నేను సరిపోతానా, నువ్వు చాలా గౌరవించదగిన పర్సన్వి, నేను నీకు ఇంపార్టెన్స్ రెస్పెక్ట్ ఇవ్వలేదు, నేను నీకు సరిపోను, నువ్వు గాడ్కి ఈక్వల్ నా హార్ట్లో అంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ఒక గాడ్ ప్లేస్ అయితే ఇస్తున్నారండి మీకు. అంటే మిమ్మల్ని ఒక దేవుడు దేవతలాగా ఈక్వల్గా చెప్తున్నారు. ఎందుకంటే తప్పు చేసింది తను, నిందలు వేసింది మాత్రం మీ పైన. కాబట్టి వారిప్పుడైతే మిమ్మల్ని క్షమించమని వేడుకుంటూ ఉన్నారు. మంచి ఉద్దేశంతో ఉన్నారు. కానీ తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ కూడా తెలుసుకున్న తర్వాతనే మీరు మీ లైఫ్లోకి అయితే రానివ్వండి. తను మీకు ఒక సెక్యూర్డ్ లైఫ్, తన కంఫర్ట్ జోన్ మొత్తం వదిలి మీకోసం స్టాండ్ తీసుకునే వ్యక్తి అయితేనే ఇన్వైట్ అయితే చేయండి. థర్డ్ పార్టీ తోటి మాత్రం అంత బాగా అయితే లేరండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీ పర్సన్ అయితే చాలా పశ్చాత్తాప పడడం అయితే జరుగుతుంది.
వారు చాలా వారిని వారు ఒక పాజిటివ్గా అయితే మోల్డ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. వారైతే నెగిటివ్గా లేరు, మీ పైన నెగిటివ్ థాట్స్ అయితే లేవండి. మీకోసం అయితే స్టాండ్ తీసుకుంటే మాత్రం మీ లైఫ్లోకి అయితే ఇన్వైట్ చేయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే ఒక జనరల్ రీడింగ్ లాగా లీవ్ చేయండి, వదిలేయండి. మీకు కాకుంటే వేరే వాళ్ళకి రెజినేట్ కావడం జరుగుతుంది. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.